శ్రోతలకు నమస్కారం. ఈరోజు ఇంకొక చక్కని ప్రశ్న అడిగారు. గురువుగారు, సాధారణంగా ఉదయం నిద్ర లేవగానే ఎవరి ముఖం చూస్తే మంచిది, లేదా వేటిని చూస్తే మనకు శుభ ఫలితాలు కలుగుతాయి అని అడగడం జరిగింది. దీని గురించి మనకు శాస్త్రంలో చెప్పిన విషయం ఏంటంటే, ప్రతి మనిషి యొక్క చేతిలో ముగ్గురు దేవతలు ఉంటారు. వాళ్ళు కర అగ్రే వసతే లక్ష్మి, కరమూలే సరస్వతి, కరమధ్యేతు శ్రీగౌరి, ప్రభాతే కరదర్శనమని మనకు చెప్పడం జరిగింది. అంటే మన యొక్క అరచేతుల్లో నిద్ర లేవగానే రెండు చేతులను 3 సార్లు ఇలా రాపిడి చేసుకొని అరచేతుల్ని చూడాలి అని చెప్పడం జరిగింది శాస్త్రం. ఎందుకు అంటే ఈ యొక్క అరచేతిలో కర అగ్రే వసతే లక్ష్మి, కరము అంటే చెయ్యి, అగ్రభాగము అంటే పై భాగము అన్నట్టుగా. అయితే కర అగ్రే వసతే లక్ష్మి, ఈ భాగంలో లక్ష్మీదేవి ఉంటుంది. అలానే కరమూలే సరస్వతి, ఈ యొక్క చేతికి కింది భాగంలో సరస్వతీదేవి ఉంటుంది. అలానే karagre vasate lakshmi, కలమూలే సరస్వతి, కర మధ్యేతు శ్రీ గౌరీ, ఈ అరచేతిలో గౌరీదేవి ఉంటుంది. కాబట్టి ప్రభాతే కరదర్శనం, ప్రతిరోజు మానవులు నిద్రలేవగా 3 సార్లు ఈ యొక్క చేతులను ఇలా రాసుకొని ఈ యొక్క భాగాల్లో లక్ష్మిని, సరస్వతిని, గౌరీదేవిని చూసి నమస్కారం చేసుకొని పక్క బట్టలు అంటే బెడ్ మించి కింద దిగేటప్పుడు భూమికి నమస్కారం చేసుకోవాలి. ఎలా అంటే సముద్ర తనయే దేవి పర్వత స్థనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ఓ భూదేవత, మాకు ఊహ తెలిసినప్పటి నుంచి, అంటే మేము పుట్టినప్పటి నుంచి మరణించి తిరిగి మట్టిలో కలిసిపోయేంత వరకు కూడా ఈ యొక్క భూమి మీద ఎగురుతున్నాం, దుంకుతున్నాం, అనేక విధమైనటువంటి మల మూత్ర విసర్జనాలు చేస్తున్నాం, ఇంకా ఎన్నో రకమైనటువంటి పనులు చేస్తూ ఉన్నాం. అలానే తల్లివైనటువంటి నీ యొక్క గుండెల్లో గుణపాలతో కుచ్చుకొని మేము ఇంటిని నిర్మాణించుకుంటున్నాం. ఇటువంటి కార్యాలన్నీ కూడా భూమి మీదనే చేస్తున్నా కానీ తల్లి హృదయం మీద పిల్లలు ఆడుకుంటూ తల్లిని గిచ్చిన, తల్లిని ఇబ్బందులు పెట్టిన, తల్లి మీద మలమూత్ర విసర్జనలు చేసినా కానీ సంతోషిస్తూ నా పిల్లలే కదా అని ఎలా అయితే తల్లి భరిస్తుందో అలా ఒక తల్లిలాగా నీవు మమ్మల్ని భరిస్తున్నావు కాబట్టి నీ యొక్క రుణాన్ని ఏమిచ్చినా మేము తీర్చుకోలేము. కాబట్టి కృతజ్ఞతా భావంతో ప్రతిరోజు ఉదయం నీకు నమస్కారం చేస్తూనే నా యొక్క దినచర్యను ప్రారంభిస్తాను అనేటటువంటి ఉద్దేశంతో karagre vasate lakshmi, కరమూలే సరస్వతి, కరమధ్యేతు శ్రీగౌరి, ప్రభాతే కరదర్శనం. అరచేతుల్లో ఈ యొక్క సరస్వతిని, తర్వాత లక్ష్మీదేవిని, గౌరీదేవిని నమస్కారం చేసుకొని తరువాత భూమి మీద భూదేవికి నమస్కారం చేసుకున్న తర్వాతనే పక్క బట్టల మించి అరిపాదాన్ని నేల మీద పెట్టి భూదేవికి నమస్కారం చేసుకొని మీ యొక్క కాలకృత్యాలు చేసుకోవాలి. అలా చేసుకుంటే ఆ రోజు మొత్తము కూడా మీకు సర్వ సుఖాలు జరుగుతాయి అని శాస్త్రవచనం. కాబట్టి ఇప్పటి వరకు చేయనటువంటి వాళ్ళందరూ కూడా ఇది జాగ్రత్తగా చూసుకుంటూ ఈ యొక్క నియమాలను పాటించి అందరూ కూడా సుఖంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.